కాటారం మండల కేంద్రంలో శనివారం విలేకరుల సమావేశంలో పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి అక్కపాక తిరుపతి మాట్లాడుతూ, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ మరియు మాదిగ సామాజిక వర్గం వాళ్ళ మద్దతుతో ఎంపీగా పోటీ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేయకున్నా టీడీపీ నాయకుల, కార్యకర్తల, అభిమానుల మద్దతుతో అఖండ మెజారిటీతో సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటు ఉపాధ్యక్షులు మంతెన ఇన్ఛార్జ్ అందే భాస్కరాచారి, మహాదేవపూర్ మండల అధ్యక్షురాలు పోటు సుశీల, మహముత్తరం మండలం బోర్లగూడెం మాజీ ఎంపీటీసీ అందే సంధ్యారాణి, కాటారం మండల అధ్యక్షులు చీర్ల మల్లారెడ్డి, మల్హర్ రావు, మండల అధ్యక్షులు వెలుపుల నారాయణ, భూపాలపల్లి టీడీపీ మహిళా నాయకురాలు పోటు లత, టీడీపీ ఎస్ఎస్ఎల్ మంతిని డివిజన్ నాయకులు కాశీపేట ప్రభాకర్లు పాల్గొన్నారు.
నా పేరు అక్కపాక తిరుపతి, తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి మాజీ జిల్లా అధ్యక్షుని, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ జనరల్ సెక్రటరీ. గత 25 ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. ఈ ప్రాంతంలో 2004లో అప్పుడు డాక్టర్ సుగుణకుమారి పెద్దపల్లి ఎంపీ గెలిచి ఓడిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఉనికే లేకుండా పోయింది. అలాగే మంతిని ప్రాంతంలో రామరెడ్డి గారిని కానీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఎంతో జరిగింది. అందుకోసమనే మా కార్యకర్తలు గత అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ అంతకుముందు కాంగ్రెస్ పొత్తులో మా కార్యకర్తలు చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఏ పార్టీ కూడా మా కార్యకర్తలను పట్టించుకోలేదు. పొత్తులో భాగంగా గత మా కార్యకర్తలు ఎంతో బాధతోని ఇబ్బందులలో ఉన్నారు కనుక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో చాలామంది కార్యకర్తలు ఈసారి రాబోయే కాలంలో ఏదైతే వచ్చే నెల పార్లమెంట్ ఎలక్షన్లు అయితే ఉన్నాయో దాంట్లో తెలుగుదేశం మద్దతుతోని, మాదిగల మద్దతుతోని ఈ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకు నిర్ణయించడం జరిగిందంటే మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ పార్టీలో సామాన్యుని గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీ వల్ల. అందుకోసమనే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మేము తెలుగుదేశం మద్దతుతోని, మాదిగల మద్దతుతోని ఈ పార్లమెంట్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే గత 25 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఈ ప్రాంతంలో ఎవరు పట్టించుకోవడం లేదు.
మొన్న గతంలో నెలల నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి, సార్, మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది, పార్లమెంటు పరిధిలో మేము పోటీ చేయాలని నిర్ణయించుకున్నాము, మీ మద్దతు దయచేసి మాకు ఇవ్వాలని కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి అప్లికేషన్ పెట్టి రావడం జరిగింది. అందుకోసమనే పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి, ఒకవేళ పార్టీ బీఫామ్ ఇచ్చినా పోటీ చేస్తాము, లేదు అంటే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల అభిమానులతోని, మా మాదిగల అభిమానులతోని, మా మాదిగల మద్దతుతోని, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల మద్దతుతోని ఈ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఖచ్చితంగా విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకొకటే, ప్రజలకు ఈరోజు అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం పార్టీ వల్ల. దయచేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నాకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. స్వతంత్ర అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ మాదిగల మద్దతుతో నేను నిలబడుతున్నా. మంతిని ప్రాంతంలో కాటారంలో ముఖ్య నాయకులతోని, తెలుగుదేశం నాయకులతోని, మాదిగ నాయకులతో చర్చించడం జరిగింది. తెలుగుదేశం నాయకులు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు వచ్చి ఈ కాటారంలో ఈ 5 మండలాలకు సంబంధించిన నాయకులతోని ఈరోజు చర్చించడం జరిగింది. వారు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి, అన్నా మీరు నిలబడాలని అంటారు. ఈ ప్రాంతంలో ఈ 5 మండలాలకు ఉన్న సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మద్దతుతో ఖచ్చితంగా ఈ పెద్దపల్లి పార్లమెంటును తెలుగుదేశం అభ్యర్థిగా నేను ఖచ్చితంగా గెలుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.